ಯಾರ್ ಚೆನಾಗ ಯಾರ್ ಯಾವ್ದಾವ

రాఖౌన్ లాగుండవారు చాఫా చెరులో రొయల్ జిమ్ రాఖం లాగుండవారు

ైలు జిమ్ రాక లాగారు రైలు జిమ్ రాకం లేకుండా రాపోతే చదువుతున్నా ఏముందంటే బాట సైనా సేను కాదు ఏనా సార్ పోరాట పాడుకున్నాడు

బాటిల్ ఎన్న దమ్సప్ బాటిల్స్ అన్ని ఎర్కో అయి గాడి బాటిల్స్ ఏయ్ ఎర్కో బాటిల్స్ అని చెప్పా ఎవరు నడతన్నారు ఈ బాటిల్స్ ని తీసుకోని ఎవరా ఏంది నా బాటిల్స్ తీసుకుంటా ను దమ్సప్ బాటిల్స్ అన్ని గా ఆగు ఏ దమ్సప్ ఐందరా ను దమ్సప్ ఆందరంకుంటావి ఈ మోహన్ దమ్సప్ దాకే మహమేనా బర్ల ఖడా ఆదా నీ ముఖమా దేరా గిలిగిలి బట్టెవో ఊరతల్ బట్టెవో ఎవరో బడై దమ్సప్ ఎని తీసుకెళ్తానో ఎవడూ బట్టేలా నేను తాగాని నిన్న బడై ఎత్తుకెళ్తన్నారు మన్నింటా గాడు బాటిల్స్ ఏయ్ నా బాటిల్స్ బాటిల్స్ అని చెప్పా ఉదయండి నా బట్లు బంకలు అంబిటి కొడుకు ఏంద్రు నా బాటలు అనుకుంటావు వేదవాళ్ళు కొడుకు మంచి నీళ్ళు బట్టలు అనుకుంటా ఏంద్రు చెప్పేది ఏంద్ర మరమరేదేంద్ర ఇంద్ర మరమనర మేంద్రాదవ వాళ్ళు అంబేద్ కొడుక త్వర దేశ్ దొంగలు అంబేద్ కొడుక ఇంద్ర మరమనర మేంద్ర యాదవ వాళ్ళు కొడుక కొడక త్వర దేశ దొంగలు అంబేడు కొడుక ఇంద్ర నీ బాటలో నీ బాటలో ఇంకో నీ నా నువ్వు నీకు చెప్పేది వా లేత నా కొడుకువా

అయిపోయా మర్యాద చదువుతున్నా పిచ్చి డబ్బా ఇట్లా చదువుతున్నా తీసుకొచ్చి నన్ను పాటలు ఏర్మంటాడు రాసుకెళ్ళాడు నన్ను ఏర్మంటారు బాటలు అమ్మేవాడు అనుకోవాలి అనుకున్నా రాయలేనుకున్నా సుఖం నేను కూరగాయలు అనుకున్నాడు డబ్బాలు అనుకున్నావా నువ్వు అమ్మేలాకున్నావురాందిలాగా కోరుతున్నావు రాతవ ఆయన బోరు తిరి పందిలా కోరుతున్నావు రాతవా ఈ లో డబ్బాలు కాదు మేము నువ్వు పాడుకోవడుకోరుకోం చెప్పేది ఆడ చెప్ప మర్యాద నాకు తెలీదురా తెలీ తెలీదు అంటే మాత్రం డబ్బా నువ్వు చెప్పేనా

ఒల్లు ఫైలిద్దాం అనుకున్నా దొంగలం అంబిడి కొడక ఏం డొక్కల బుర్తలా అంబిడి కొడక ఎడరు ను వ్యాదవల అంబిడి కొడక ఏం డొక్కల బుర్తలా అంబిడి కొడక ఎవరు నువ్వు వ్యాదవల అంబిడి కొడక ఆ నేను పడతం కాదు నీమే చెప్పారు నాకు ఎవరు చెప్పింది ఏంది పంచాయతీలో చెప్పారు ఎందు ఎప్పుడు పంచాయతీ ను బాటిల్ ను పంచాయతీ అవదు నువోడురా అసలు ను ఎవుడురా ఎందుకు ఎత్తుకెళ్ళావు బాటిల్ నువ్వు నీ బాటిల్ ను ఎత్తుకెళ్ళావు నీ గేమ్ పనే నీ బాటిల్ ఎవరు ఎత్తుకెళ్ళావు నీ బాటిల్ ఎవరు ఎత్తుకెళ్ళావు ఇదమ్సప్ బాటిల్ ఆకడు ను యాకడే ఇన్ని నిన్ బాటిల్ దెత్తుకున్నారు నీ మొహం దమ్సప్ దాగే మొహం అసరా ను ఎందుకు ఆర్చునా నినేం ఆరులే ను

చెప్పు నువ్వు సాయంత్రం మాత్రం నువ్వు బాటిల్ మొత్తం పక్కన పెట్టి ఎంత చెప్పాలి నువ్వు సంవత్సరంలో శాపలు బట్టి రోజులు అమ్మేడు రోజులు అమ్మలు అమ్మేవ్లాగా ఉండే మల్తాలో అమ్మేవిరావు బోర్లు నువ్వు బోర్లో బోర్లు అమ్మేలాగ్లాగుండీ లాగా డబ్బాలు ఇప్పుడు ఇంటి సోద చేస్తాం

కూడా ఎమ్ముకున్నావు ఎవరు నేర్పిస్తా సాయంత్రం నా వల్ కదా డబ్బాలు నువ్వు ఏమేరు నువ్వు నేనే అస నష్టం నీకులాగా యాదవా నేనే అసలు నీకులాగా యాదవా